వీడియోలో వచ్చేసి మన పోస్ట్ ఆఫీస్ అకౌంట్ హోల్డర్స్కి ఎవరికైతే debit card or A T M card ఉందో వాళ్ళకి ఈ యాన్యువల్ ఛార్జెస్ ఏ విధంగా ఉంటాయనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక A T M card or debit card మన దగ్గర ఉన్నట్లయితే యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద one twenty five rupees plus G S T collect చేయడం జరుగుతుంది friends. One twenty five rupees plus G S T collect చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ మెసేజ్ అలర్ట్స్ కోసం అయితే ఒక సంవత్సరానికి వచ్చేసి twelve rupees inclusive of G S T friends. ఇది అంటే జీఎస్టీతో కలిపి పన్నెండు రూపాయలు ఓన్లీ మెసేజ్ అలర్ట్స్ కోసం మాత్రమే కలెక్ట్ చేయబడుతుంది ఫ్రెండ్స్. ఈ యాన్యువల్ అనేది మన ఒక సైకిల్ అంటారు దీన్ని. ఆ సైకిల్ అనేది మన పోస్ట్ ఆఫీస్లో ఏ విధంగా ఉంటుందంటే ఇది జనవరి టు డిసెంబర్ కాదు, లేదా ఏప్రిల్ నుంచి మార్చి వరకు కాదు friends, October to September friends. అంటే ఈ సంవత్సరం అక్టోబర్ నుంచి నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్ వరకు ఈ ఛార్జెస్ అనేది సెప్టెంబర్ ఎండింగ్లో కలెక్ట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఒక ఏటీఎం కార్డు మనం కానీ పోగొట్టుకున్నైతే దాన్ని రీప్లేస్ చేయడానికి three hundred rupees plus G S T collect చేయడం జరుగుతుంది friends. Three hundred plus G S T. తర్వాత ఫ్రెండ్స్, ఒకవేళ మనం ఒక ఏటీఎం పిన్ మనం మర్చిపోయినట్లయితే మన దగ్గరలో ఉన్నటువంటి మన బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మన ఏటీఎం పిన్ రీజనరేట్ చేయడం కోసం మనం అప్లై చేసినట్లయితే వాటి ఛార్జెస్ ఏ విధంగా ఉంటాయంటే fifty rupees plus G S T collect చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ మనం ఎప్పుడైనా ఏటీఎం కార్డు ఏటీఎంలో డ్రా చేసినప్పుడు కానీ లేదా పాయింట్ ఆఫ్ సేల్ దగ్గర ట్రాన్సాక్షన్ చేసినప్పుడు కానీ ల్యాక్ ఆఫ్ బ్యాలెన్స్ వల్ల ఆ ట్రాన్సాక్షన్ అనేది డిక్లైన్ అయినట్లయితే twenty rupees plus G S T collect చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మర్చిపోకూడదు, ట్వంటీ రూపీస్ ప్లస్ జిఎస్టీ. దేనికి ఒక ట్రాన్సాక్షన్ అనేది డిక్లైన్ అయితే ల్యాక్ ఆఫ్ బ్యాలెన్స్ అంటే బ్యాలెన్స్ లేకపోయినా మనం ట్రాన్సాక్షన్ చేసినట్లయితే ట్వంటీ రూపీస్ ప్లస్ జిఎస్టీ. ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఒక్కొక్క మన ఏటీఎంలో డబ్బులు డ్రా చేసేటప్పుడు ఎన్ని ట్రాన్సాక్షన్స్ వరకు మనకు ఫ్రీ ఉంటుంది. ఒకవేళ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అమౌంట్ డ్రా చేయడం లాంటి విషయాలు అయితే కనుక మామూలుగా జనరల్గా మన ఏటీఎమ్స్ మన పోస్ట్ ఆఫీస్ ఏటీఎంలో అయితే కనుక ఐదు ట్రాన్సాక్షన్ల వరకు ఫ్రీ ఉంటుంది బస్. తర్వాత వచ్చేసి ఒకవేళ మన ఏటీఎమ్స్ కాకుండా అదర్ ఏటీఎమ్స్లో వచ్చేసి జనరల్గా మెట్రో సిటీస్లో అయితే మూడు ట్రాన్సాక్షన్ల వరకు, నాన్ మెట్రో సిటీస్లో అయితే ఐదు ట్రాన్సాక్షన్ల వరకు మనం ఉచితంగానే డ్రా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ ఈ ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అనేవి ఈ ఫ్రీ నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఏదైతే ఉంటాయో మనకు ఫ్రీగా నాన్ మెట్రో సిటీస్లో అయితే ఐదు, మెట్రో సిటీస్లో అయితే మూడు. ఈ ట్రాన్సాక్షన్స్ ఇన్ని నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ దాటిన తర్వాత అయితే ఛార్జెస్ ఏ విధంగా ఉంటాయంటే twenty rupees plus G S T other ఏటీఎమ్స్లో విధంగా ఉంటుంది. ఒకవేళ మన పోస్ట్ ఆఫీస్లో ఐదు ట్రాన్సాక్షన్ల తర్వాత ఏ విధంగా ఉంటుందంటే ten rupees plus G S T collect చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అంటే డబ్బులు డ్రా చేసేటప్పుడు. ఒకవేళ ఫ్రెండ్స్ నాన్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేసినట్లయితే అంటే I mean mini statement check చేసుకోవడము లేదా బ్యాలెన్స్ చెక్ చేసుకోవడము ఇలాంటివి చేసినట్లయితే కనుక మన పోస్ట్ ఆఫీసులో అయితే మన పోస్ట్ ఆఫీస్లో ఫైవ్ ఫ్రీ ట్రాన్సాక్షన్స్ వరకు ఉంటాయి. ఫైవ్ ఫ్రీ ట్రాన్సాక్షన్స్ తర్వాత five rupees plus G S T collect చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ అదర్ ఏటీఎమ్స్లో అయితే కనుక మెట్రో సిటీస్లో త్రీ వరకు ఫ్రీగా ఉంటుంది, నాన్ మెట్రో సిటీస్లో అయితే ఫైవ్ ట్రాన్సాక్షన్స్ వరకు ఫ్రీగా ఉంటాయి. ఆ ఫ్రీ ట్రాన్సాక్షన్స్ దాటినట్లయితే eight rupees plus G S T collect చేయడం జరుగుతుంది. అంటే ఇది వేటికి నాన్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ అంటే మినీ స్టేట్మెంట్ చూసుకోవడమో లేదా బ్యాలెన్స్ చెక్ చేసుకోవడమో ఫ్రెండ్స్. ఈ విధంగా ఏటీఎం ఛార్జెస్ ఉంటాయి ఫ్రెండ్స్. Thanks for watching.